2026లో రాహు సంచారం కారణంగా ఈ నాలుగు రాశులు జాగ్రత్తగా ఉండాలి. ఆ రాశులకైతే 2026 అనేది నిజంగానే ఒక దరిద్రమైన రోజులని చెప్పాలి. ఈ జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. ఆ రాశులు చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ఇక వృశ్చిక రాశి మొదటిది. 2026లో రాహు సంచారం వల్ల అనేక సవాళ్ళు అనేది వీళ్ళకుంటాయి. కుటుంబ సభ్యులు, బంధువులతో అపార్థాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అత్తమామలతో ఆర్థిక వివాదాలు తలెత్తే అవకాశం ఉంటుంది. వ్యాపారాల్లోనూ లాభాలు ఒక్కసారిగా తగ్గిపోతాయి. మానసిక జీవితంలో ఒత్తిడి, ఆందోళన కూడా పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే కన్యా రాశి వాళ్ళకు కూడా రాహు సంచారం వల్ల చాలా సమస్యలు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఎంత కష్టపడినా, పని చేసినా ఆశించిన ఫలితాలు రావు. పైగా ఆదాయం తగ్గిపోయి ఖర్చులు కూడా భారీగా పెరుగుతాయి. వ్యాపారంలోనూ ఎక్కువగా నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. చేసిన అప్పులు తీర్చడం కూడా చాలా కష్టం అవుతుంది. ఆరోగ్య సమస్యల వల్ల ఖర్చులు వీళ్ళకి మరీ ఎక్కువగా పెరుగుతాయి. ఇక సింహరాశి వాళ్ళకు కూడా 2026లో రాహు ప్రభావం వల్ల చాలా సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో, కెరియర్లో అనుకోని మార్పులు వస్తాయి. వ్యాపారాల్లోనూ అనుకోని నష్టాలు వస్తాయి. మధ్యలోనే ఆగిపోయే అవకాశం కూడా ఉంటుంది. పెట్టుబడులు, లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే వృషభ రాశి వాళ్ళకు కూడా 2026 అనేది రాహు ప్రభావం మానసికంగా, ఆర్థికంగా సమస్యలను తీసుకొస్తుంది. ఉద్యోగంలో అవరోధాలు, పనుల్లో మందగమనం వీళ్ళకుంటుంది. ఆదాయం తగ్గే ఆందోళన పెరుగుతుంది. ఆకస్మిక ప్రమాదాలు, ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి పనిలోనూ అడ్డంకులు ఎదురయ్యే అవకాశం కూడా వీళ్ళకు ఉంటుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశులకి ఎలా ఉంటుందో, మరి మీ రాశి ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి.